ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ ఉండి ఒకటే మాట చెప్పిండు, కలెక్టర్ ఆఫీస్లో ఉండి ఒక్క మాట చెప్తే మా దగ్గరికి ఇన్ని సంవత్సరాల వరకు రాలేరు. ఈ రోజు సడన్గా వచ్చిండ్రు, మాకు ఈడ కూర్చున్నారు. తీయేస్తారా తీయరా, మీరు ఏం చేస్తారా చేయండి, నేను చేసి పెట్టి తీసి వాడి అని మాట్లాడుతున్నాడు. మమ్మల్ని చంపుతారా చంపండి, ఏం చేస్తారా చెయ్యండి, మా పిల్లలని ఏం చేస్తారో చెయ్యండి, మాకు కావాలి ఎమ్మెల్యే సార్ వస్తారా, రేవంత్ రెడ్డి వస్తారా, ఎవరు వస్తారా రాండి. రేవంత్ రెడ్డి ఒకనాడు గడియారం చౌరస్తాలో నిలబడి ఒకటే చెప్పిండు, ఫుట్పాత్ రోడ్ మీద బతికేటోళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి రానని అన్నాడు. ఈ రోజు ఆ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, ఏం చూస్తున్నాడు, మాకు ఏం చెప్తున్నాడు? రావాలి రేవంత్ రెడ్డి వస్తాడా, ఎమ్మెల్యే వస్తాడా, ఎవరు వస్తారో రావాలి. ఎమ్మెల్యే తనకి 2 నెలల కొలుగా తిరుగుతుంటే కూడా ఎమ్మెల్యే చెప్తే కూడా ఆర్టీసీ వాళ్ళు వింటలేరు. ఆర్టీసీ వాళ్ళు వినకుండా ఇలా జేసీబీ తీసుకొచ్చి పెట్టిండ్రు, పోలీసు వాళ్ళని తోలుకొచ్చి పెట్టిండ్రు.
మేము వీధి వ్యాపారాలు చేసుకుంటున్నాం. శ్రీనివాస్ గౌడ్ ఉన్నంతకాలం మమ్మల్ని ఎవరూ ఏమీ అనలేదు. ఇప్పుడు పోలీసులను పెట్టి తరిమేస్తున్నారు. మేమెట్లా బతకాలి? రేవంత్ రెడ్డి ఒకనాడు గడియారం చౌరస్తాలో కూడా నిలబడి వీధి వ్యాపారుల జోలికి రామని అన్నాడు. ఇప్పుడు ఇట్లా చేస్తుండ్రు. రేవంత్ రెడ్డి వస్తాడా, ఎమ్మెల్యే వస్తాడా, రమ్మనండి. ఆర్టీసీ బస్టాండ్ ముందు వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శనివారం మహబూబ్ నగర్ బస్టాండ్ ఎదురుగా ఆందోళనకు దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఆర్టీసీ ప్రాంగణంలో ట్రాఫిక్కు అంతరాయం కలగకూడదన్న ఉద్దేశంతో దుకాణ సముదాయాలను నిర్మించారు. వీటికి 3 లక్షల డిపాజిట్, 60,000 అద్దెతో వ్యాపారులకు అప్పగించారు. మళ్లీ యథావిధిగా రోడ్డుపై తోపుడు బండ్లతో వ్యాపారాలను కొనసాగిస్తుండటంతో డిపాజిట్తో పాటు అద్దె చెల్లిస్తున్న దుకాణాల యజమానులు తమకు తీవ్ర నష్టం జరుగుతుందని, తోపుడు బండ్లను తొలగించి తమకు న్యాయం చేయాలని అధికారులను ఆశ్రయించారు. దీంతో రంగంలోకి దిగిన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, పోలీసులు రంగప్రవేశం చేసి జేసీబీల సహాయంతో చిరు వ్యాపారులను పక్కకు తొలగించే ప్రయత్నం చేశారు. తోపుడు బండ్లపై వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. తాము ఎంతో కాలంగా ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నామని, అధికారుల చర్యతో ఉపాధి కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఎమ్మెల్యే విలేకరుల సమావేశంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూస్తామని చెప్పినప్పటికీ శనివారం మాత్రం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతానికి చేరుకుని అధికారులను వారించి పంపించి వేయడం గమనార్హం. ఎమ్మెల్యే ఇంతకు ఎవరి వైపు ఉన్నట్టు అర్థం కాక అధికారులు, పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. అద్దె చెల్లిస్తున్న వ్యాపారులకు న్యాయం చేస్తారా? తోపుడు బండ్లపై వ్యాపారాలు నిర్వహిస్తున్న వారికి మరో చోట అవకాశం కల్పిస్తారా? వేచి చూడాలి.